నమస్తే, welcome to three T V. ఈరోజు తెలంగాణలో మొత్తము రెడ్లు, బీసీలు ఈ చర్చ నడుస్తుంది. అంటే బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతము నేను తీసుకొచ్చిన, నేను అసలు ఎవరు చేయని పని చేసినా అనేది Revanth Reddy క్లెయిమ్ చేసుకుంటా ఉన్నాడో, ఆ బీసీలకు సంబంధించిన ఒక చిత్తశుద్ధి, బీసీలకు ఏదో చేయాలి అనే రేవంత్ రెడ్డిది కానీ లేదా కాంగ్రెస్ పార్టీది కానీ వాళ్ళ చిత్తశుద్ధి అనేది ఏమీ లేదు. అవన్నీ కూడా డొల్ల మాటలు, కళ్ళ హామీలు అనేది ఎవరో చెప్పడం కాదు, వాళ్ళే పదే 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 ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు. మీరు గమనిస్తే గతంలో అంటే మనం చాలామంది, మనలో మీరు కూడా చాలామంది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని చాలా అంశాల్లో కంపేర్ చేస్తూ రకరకాల వ్యాసాలు, వ్యాఖ్యానాలు వచ్చినాయి. తెలంగాణ ప్రగతి చాలా అద్భుతంగా ఉండింది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పాపం కొత్త రాష్ట్రం అయిన తర్వాత ఆ అమరావతి మొదటి టర్మ్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతికి సంబంధించిన దాంట్లోనే ఎక్కువ టైం పోయింది అనేది ఒకటి. రెండోది, పదేళ్లలో ఇక్కడ తెలంగాణలో వరుసగా రెండు పర్యాయాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా తెలంగాణకు సంబంధించిన అభివృద్ధి, ఇది ఇది బీఆర్ఎస్ లైన్ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు మాట్లాడుకునే మాటలు మాత్రమే కాదు, పది సంవత్సరాల్లో అన్ని రంగాలలో తెలంగాణ అద్భుత ప్రగతి సాధించిందని ఎన్నో కేంద్ర ప్రభుత్వ సంస్థలు అవార్డులు, రివార్డులు ఇచ్చినాయి. ఈ ఆ పదేళ్లలో కేంద్ర ప్రభుత్వంలో నడిపిస్తున్నది ఎవరు? నరేంద్ర మోడీ గారి బీజేపీ ప్రభుత్వం. అయినా కూడా అన్ని మంత్రిత్వ శాఖలు, నీతి ఆయోగ్, ఆర్బీఐ వరస పెట్టి ఈరోజు తెలంగాణకు అవార్డు రాలేదు, ప్రశంస రాలేదు అని అనడానికి వీల్లేకుండా ప్రతిరోజు అది పచ్చదనం, పరిశుభ్రత కావచ్చు, హరితహారం కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, ఎనీ you name anything, ప్రతి దానికి కూడా ఆర్బీఐ దగ్గర నుంచి అంతర్జాతీయ సంస్థల దగ్గర నుంచి వరుసగా సర్టిఫికెట్లు వచ్చినాయి. అంటే ఇష్టం లేకపోయినా కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ మంత్రిత్వ శాఖలు ఆ సర్టిఫికెట్లు ఇవ్వలేకుండా ఉన్న పరిస్థితి ఉండింది ఆ రోజు. మరి పక్కన ఆంధ్రాలో మనమందరం ఎన్నోసార్లు అనుకున్నాం, రాసినాం, కులాల గురించి చాలా పచ్చిగా, బాహాటంగా, నిర్లజ్జగా బయట మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, తెలంగాణ చాలా బాగుంది ఆంధ్రప్రదేశ్ కంటే అని అనుకున్నాం. కానీ ఈరోజు తెలంగాణ పరిస్థితి ఏమైంది? మొత్తం కులాల కంపులో కొట్టుమిట్టాడుతున్న Telangana, thanks to Revanth Reddy. ఇక్కడ ఒక విషయం గమనించాలి మనం. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ, కామారెడ్డి డిక్లరేషను, అది సాధ్యం కాదని వాళ్ళకి తెలుసు వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టు, హైకోర్టుల్లో అది బంతాటకు గురైతా ఉన్నది. ఇప్పుడు మొన్న అర్థమైపోయింది, స్థానిక సంస్థల ఎన్నికలు మరొక రెండు వారాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టక తప్పదు. అది పాత రిజర్వేషన్ల ప్రకారమే చేయాలి, యాభై శాతం దాటకుండా చేయాలి. ఒకవేళ యాభై శాతం దాటి ఇవ్వాలని అనుకుంటే కనుక అది మీరు జనరల్ కేటగిరీలోనే చేసుకోవాలి తప్ప యాభై శాతం మించడానికి వీలే లేదని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు మొన్న తీవ్రంగా గడ్డి కూడా పెట్టింది. సుప్రీంకోర్టు తీర్పు ఉండగా రిజర్వేషన్లు యాభై శాతం దాటడానికి వీల్లేదు అని తీర్పు ఉండగా మీరు ఒక జీవో తొమ్మిది తెచ్చి జీవోతో ఇచ్చేస్తారా మీరు అని సుప్రీంకోర్టు గడ్డి పెట్టింది. సో Revanth Reddy గారు చాలా చాలా గొప్పగా క్లెయిమ్ చేసుకున్న అసెంబ్లీ సాక్షిగా నేను బీసీల కోసం రిజర్వేషన్లు తీసుకొచ్చిన అన్నది తుస్సుమన్నది. తర్వాత ఈయన పైకి ఏమి చెప్పినా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ Revanth Reddy కానీ వాళ్ళ లోపల ఎంతటి పెత్తందారి పోకడలున్నాయి, ఎంత ఆధిపత్యం ఉంది, ఎంత కుల అహంకారం ఉంది Revanth Reddy కి అనేది ఎన్నోసార్లు స్పష్టమైంది, చాలా చాలాసార్లు. ఈరోజు ఏమైతున్నది కాంగ్రెస్ పార్టీలో పాత కాంగ్రెస్ వర్సెస్ తెలుగుదేశం కాంగ్రెస్గా మారిపోయింది. Revanth Reddy గారు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు, టీడీపీ నుంచి ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు, అది సలహాదారుల రూపంలో కావచ్చు, చీఫ్ మినిస్టర్స్ ఆఫీస్ సీఎంఓలో కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్న సోషల్ మీడియా టీం కావచ్చు, ఎవరైనా కాంట్రాక్టర్లు కావచ్చు, ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ మూలాలు ఉంటేనే పనులు అవుతున్నాయి, లేకపోతే అయితలేవు అనేది చాలా తీవ్రంగా కాంగ్రెస్ సీనియర్లే చెప్తా ఉన్నారు బాహాటంగా. నిన్న తాజాగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మాట్లాడిండ్రు. ఆయన ఏం మాట్లాడారు చూద్దాం ఒకసారి.
ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి? వాడేవాడు సార్ అంటున్నా. మరి ఏం ఏదైతే మమ్మల్ని అరిపోత పెట్టుకుని ఏదైతుందో ఇప్పుడు మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మళ్ళీ పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్
జీవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది అడ్లూరి లక్ష్మణ్ గారితో, ఆయన మంత్రి. అడ్లూరి లక్ష్మణ్ గారి విషయం కూడా వద్దాం, మళ్ళీ ఒకసారి ఇది విందాం పూర్తిగా.
చెప్తా, మీరు అభివృద్ధి చేయరా? మీరు మంజూరు చేయరా? మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని దేవుడు పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాదు సార్. రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం మరి శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం? ఏముందని కొట్లాడతాం?
మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చేది ఇస్తుందో పక్కలో బల్లెం పెట్టి పొడుస్తుంటే నువ్వు ఎ- ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించడం చెప్తే అభివృద్ధి చేస్తారు తప్ప మీరు చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆ- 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 ఆలోచన లేదా సార్ మాకు? కాంగ్రెస్ లో తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలో, కాంగ్రెస్ లో తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలో. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇక్కడ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో
కాంగ్రెస్ వాళ్లకు అంటే ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్లకు తెలివి లేదా రాజ్యం ఎట్లా చేయాలనో అని జీవన్ రెడ్డి గారు అడుగుతున్నారు. జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ. ఎవరిని అడుగుతున్నారు? అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని అడుగుతున్నారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఎవరు? ఆయన ఇప్పుడు మంత్రి, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. లాస్ట్ వీకు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని పొన్నం ప్రభాకర్ మరొక మంత్రి దున్నపోతు అని అవమానించాడు. అప్పుడు లక్ష్మణ్ గారు ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే మాట్లాడిండు. పొన్నం ప్రభాకర్ నన్ను అట్లా అంటాడా? ఆయన పక్కన ఉన్న ఇంకొక మంత్రి వివేకు, ఒక దళిత మంత్రి వివేకు, ఆయన పొన్నం మాట్లాడిన మాటలకి నవ్వుతాడా? వివేక్కి అసలు నేనంటే గిట్టదు, నేను పక్కనున్నా కూడా ఆయన పట్టించుకోనట్టు ఉంటాడు. అయినా మేము కాంగ్రెస్ మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళం, కాంగ్రెస్ కార్యకర్తలం, కష్టపడి ఈ స్థాయికి వచ్చినాం, మీలాగా రోజుకో పార్టీ మారలేదు అని అడ్లూరి గారు ఆ రోజు వివేక్ని అన్నాడు. బహిరంగంగా నాకు పొన్నం క్షమాపణ చెప్పకపోతే నేను పోయి ప్రియాంక గాంధీని కలుస్తా, రాహుల్ గాంధీని కలుస్తా, మల్లికార్జున ఖర్గేని కలుస్తా అని వీడియో పెట్టిండు బహిరంగ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కూడా చేయించిండు లక్ష్మణ్ గారు. ఆ తర్వాత ఏమైందో ఏమో మొత్తం అంతా కామైపోయినరు. ఇప్పుడు జీవన్ రెడ్డి గారి ఆవేదన కూడా మీరు చూస్తున్నారు. అట్లాగే దీని కంటిన్యూయేషనే Konda Surekha episode మన మెయిన్ టాపిక్. ఈ main topic only it's not about Konda Surekha. మీరందరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఇటు బీసీలు కానీ అటు రెడ్లు కానీ మీలో ఉన్నవాళ్ళు, ఈ చూస్తున్న వాళ్ళు, ముఖ్యంగా బీసీలు రెడ్లు, మీరు చాలా హిందీలో అది అంటారు కదా, కాన్ హోల్కర్ సున్లే అంటారు కదా, అట్లా వినండి నేను చెప్పే మాట. ఇప్పుడు ఈరోజు ఏమవుతున్నదంటే ఈ మొత్తం గొడవని బీసీలు రెడ్ల వ్యవహారంగా మార్చేసిండ్రు. కానీ కాదు, విషయం ఎక్కడ మొదలైంది? Konda Surekha, మంత్రి Konda Surekha గారి O S D, officer on special duty O S D Sumanth. ఆ సుమంత్ గన్ను పెట్టి బెదిరించిండు అనేది ఒక ఆరోపణ. ఇవన్నీ సెటిల్మెంట్లలో భాగాలే. వీళ్ళందరూ ఆ బీసీ మంత్రి అయినా, రెడ్డి మంత్రి అయినా, ఎస్సీ మంత్రి అయినా, ఏ మంత్రి అయినా కాంగ్రెస్ పార్టీలో మొత్తం సెటిల్మెంట్లు తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఈడ కులము వివక్ష అంటూ కొట్టుకొని సావకండి అని నేను బీసీలకు రెడ్లకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదంతా దందాలు, సెటిల్మెంట్లు. సో ఆ సుమంత్ గన్వెట్టి బెదిరించిండని ఆ సుమంత్ని అరెస్ట్ చేయమని టాస్క్ ఫోర్స్ పోలీసుని పంపించింది ప్రభుత్వం. హై అటెట నా నా ఓఎస్డీని మీరు అటెట అరెస్ట్ చేస్తారని మంత్రి Konda Surekha గారు ఆ ఓఎస్డీని కారులో కూర్చోబెట్టుకుని తీసుకొని పోయినారు. ఆ తర్వాత సురేఖ గారి కూతురు సుస్మితా పటేల్ ఆమె మాట్లాడిండ్రు చాలా ఓపెన్గా, scathing attack on Revanth Reddy ఆమె చేసిండ్రు, వీడియో రూపంలో మాట్లాడిండ్రు. అది మొత్తం వైరల్ అయింది, సర్క్యులేట్ అయింది. జాగ్రత్తగా గమనించండి. సుస్మితా పటేల్ చెప్పింది ఏంటంటే, Revanth Reddy, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంకొక మంత్రి, Revanth Reddy కుడిభుజం రోహన్ రెడ్డి, Revanth Reddy సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఈ నలుగురు పేర్లు తీసుకున్నారు. ఈ నలుగురు మా కొండా కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఒక బీసీ మంత్రి మీదకి, వాళ్ళ ఇంటి మీదకి టాస్క్ ఫోర్స్ పోలీస్ ఫోర్స్ పోలీసుల్ని పంపిస్తారా? నార్సింగి దగ్గర మంచిరేవుల మంచిరేవులలో మొత్తం భూదందాలు అవన్నీ కూడా Revanth Reddy గారి కుటుంబము, Tirupati Reddy, Kondal Reddy, Krishna Reddy with the help of Rohan Reddy and Vem Narender Reddy వీళ్ళు చేస్తున్నారు, వాటాలు పంచుకుంటున్నారు. దేవాదాయ శాఖ మంత్రిగా మా అమ్మ Konda Surekha ఉండగా మేడారం జాతరకు సంబంధించిన మేడారం కాంట్రాక్ట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎట్లిస్తారు, మాకు తెలియకుండా ఎట్లా చేస్తారు అని ఆమె ఆరోపించింది. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి మిత్రులారా. ఒకటి వాటాలు, డెబ్బై కోట్ల కాంట్రాక్టు, దాంట్లో వీళ్ళకి రావాల్సిన వాటాలు వీళ్ళకి రాలేదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవ్వలేదు. సో అక్కడ మొదలైంది. గన్ పాయింట్ పెట్టి సుమంత్ బెదిరించడము, పోలీసులను పంపించడము, ఈమె తిరగబడము, మొత్తం Revanth Reddy కుటుంబము, Revanth Reddy చుట్టూ ఉన్న నాయకులు వీళ్ళందరూ కూడా రెడ్లే, వీళ్ళందరూ కూడా టీడీపీ నేపథ్యం ఉన్న వాళ్ళు. ఇది గమనించాలి మనం, కాంగ్రెస్ పార్టీ సీనియర్లు గమనించాలి. గమనిస్తున్నారు కాబట్టి జీవన్ రెడ్డి గారు ఆవేదన, మా పనులు చేయరా, ఫిరాయింపుదారుల పనులే చేస్తారా, ఇప్పుడున్నది కాంగ్రెస్ గవర్నమెంటా లేకపోతే టీడీపీ గవర్నమెంటా అనేది ప్రధానంగా కాంగ్రెస్ సీనియర్లు మాట్లాడుతున్న మాట. సరే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక అంతర్గత వ్యవహారంగా అది కొంత ఉంటే ఉంది, కానీ ప్రధానమైన అంశం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియాలో ఈ ఎపిసోడ్ జరిగినప్పుడు చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు రాసిర్రు. రెండు రెండు పార్శ్వాలు ఉన్నాయి దీనికి. ఒకటి, మీరు బీసీ మంత్రి ఇంటి మీదికి, ప్రభుత్వంలో ఆమె మంత్రి, ఆమె ఇంటి మీదికి పోలీసులు పంపిస్తారా? ఒకవైపు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము అని గొప్పగా చెప్పుకుంటున్నాం మనం ప్రభుత్వము. ఇంకో పక్కన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్నది, ఇంకో రెండు వారాల్లోనో నెలలోనో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. ఇది ఉండగా మీరు ఒక బీసీ మంత్రి ఇంటి మీదకి పోలీసులు పంపిస్తే మన ఇమేజ్ ఏం కావాలి అంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక లేకపోతే ఏమైనా చేయొచ్చు, బీసీ మంత్రి ఇంటి మీదకి పంపించవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలు లేకపోతే పంపించవచ్చు. ఇప్పుడు ఉంది కాబట్టి అధిష్టానం నుంచి కూడా జూబ్లీహిల్స్ ఎన్నిక అయ్యేదాకా కామ్గా ఉండండి, సురేఖ మీద ఏ చర్యలు తీసుకోవచ్చు అనేది పైనుంచి Revanth Reddy గారికి హుకుం వచ్చింది. ప్లస్ సుస్మితా పటేల్ వీళ్ళందరి పేర్లు చెప్తూ మీడియాలో ఆమె పూర్తిగా అన్ని వ్యవహారాలు బయట పెట్టారు. దాంతో Revanth Reddy డిఫెన్స్లో పడ్డాడు. మంత్రి Konda Surekha పదవి ప్రస్తుతానికి అట్లా ఉంది. ఈ మాత్రానికే బీసీ సోదరులు ఇది బీసీల మీద జరిగిన దాడిగా చూడకూడదు అని నేను అంటున్నా. మీకు గుర్తుండే ఉంటుంది, ఇంతకుముందు చెప్పుకున్నాం అడ్లూరి లక్ష్మణ్ ఏం చేసిరో వాళ్ళు, మంత్రి ఆయన. యాదగిరి గుట్టలో Revanth Reddy గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కుర్చీలలో పైన దర్జాగా కూర్చుంటే ఒక పక్కన కింద Konda Surekha బీసీ మహిళా మంత్రి, ఇంకో పక్కన భట్టి విక్రమార్క దళిత ఉప ముఖ్యమంత్రి కింద కూర్చున్నారు వాళ్ళు. అంటే కాంగ్రెస్ పార్టీ నైజమేంది, ముఖ్యంగా Revanth Reddy హయాంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లాంటి ఒక ఫ్యూడల్ ధోరణుల్లో ఉంది, ఎట్లాంటి ఆధిపత్య భావజాలంలో వాళ్ళు ఉన్నారు, ఎట్లా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని ఇది అర్థం చేసుకోవాలి. అంటే ఒక హోలిస్టిక్ వ్యూ ఉండాలి తప్ప ఇది ఒక బీసీలకు సంబంధించిన అంశంగా మాత్రమే చూడకూడదని అది ఒకటి. అంటే Konda Surekha మీద, కొండా మురళి మీద వాళ్ళ బెదిరింపులు, వాళ్ళ దౌర్జన్యాల మీద ఎన్నో ఎన్నో ఉన్నాయి. Konda Surekha నోటి దురుసు గురించి చూసినాం మనం. సినీ నటి సమంతని అనవసరంగా వివాదాల్లోకి లాగి ప్రైవేటు వ్యక్తుల జీవితాల్ని రోడ్ల మీదకి లాగింది ఈ Konda సురేఖని. ఇప్పుడు ఈ సంఘటనలో మనం Konda Surekha బీసీ కాబట్టి Konda Surekha వైపు ఉండడము, లేదా రెడ్లందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ అయి మన రెడ్డి మన Revanth Reddy ని కాపాడుకోవాలని రెడ్లందరూ ఆవేశపడ్డము, ఇది కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏం జరుగుతున్నది, దౌర్జన్యాలు ఎట్లా పెచ్చుమీరుతూ ఉన్నాయి, ఎక్స్టార్షన్లకి ఎట్లా అడ్డు అదుపు లేకుండా పోతున్నది, అది చాలా ముఖ్యం. ఇది గమనించాలి. ఎందుకంటే ఈరోజు Konda Surekha కావచ్చు, అడ్లూరి లక్ష్మణ్ కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళు నిజంగా వీళ్లలో గనక ఆవేదన ఉంటే తమ కులాన్నో తమ కుటుంబాన్నో టార్గెట్ చేస్తున్నారని భావిస్తే సైలెంట్ ఎందుకు అయినరు? అంత తీవ్రమైన ఆరోపణలు చేసిన వాళ్ళు సైలెంట్ ఎందుకు అయినరు? ఎందుకు బీసీ సంఘాలన్నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇతర బీసీ నాయకులందరూ గొంతెత్తడం లేదు? ఇది కేవలం సెటిల్మెంట్ల వ్యవహారము. ఎస్, ఒక విషయం వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్న Revanth Reddy, ఆయన రిప్రజెంట్ చేస్తున్న సామాజిక వర్గం, ఆయన చుట్టుపక్కల ఉన్న టీడీపీ రూపంలో ఉన్న ఆంధ్ర ముఠా, ఆంధ్ర గ్యాంగ్ వాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. That is the problem. ఆ సమస్య గురించి మనం ఆందోళన పడాలి. ఎందుకు సైలెంట్ అయింది ఈరోజు? జూబ్లీహిల్స్ అనే ఉప ఎన్నిక జరుగుతూ ఉన్నది. జూబ్లీహిల్స్ ప్రజలు ఈరోజు ఆలోచించాలి, ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు తుంగలో దొక్కింది. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎనభై శాతానికి పైగా దిగువ మధ్య తరగతి పేద వర్గాల వారు ఉన్నారు. మొత్తం దాదాపు నాలుగు లక్షల ఓటర్లు, జనాభా గురించి చెప్పడం లేదు, నేను ఓటర్ల గురించి చెప్తున్నా. దాదాపు నాలుగు లక్షల ఓటర్లు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నారు. అందులో ఎనభై శాతం దిగువ మధ్య తరగతి అండ్ పేదలు. దాదాపు వన్ థర్డ్ అంటే మూడో వంతు ముస్లింలు ఉన్నారు. ఈరోజు మజ్లిస్ పార్టీ అక్కడ పోటీ చేయడం లేదు. ఎందుకు? ముస్లింల ఓట్లు చీలిపోకూడదు. ముస్లింల ఓట్లు చీలిపోకుండా ఎవరికి బెనిఫిట్ చేయాలి? కాంగ్రెస్ పార్టీకి చేయాలి. ఏ కాంగ్రెస్ పార్టీకి చేయాలి? ఇప్పటిదాకా క్యాబినెట్లో Revanth Reddy వచ్చిన తర్వాత ఇప్పటిదాకా క్యాబినెట్లో ఒక్క ముస్లింని కూడా మంత్రి చేయని కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ముస్లింలు ఓట్లు వేయాలంటున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో సెటిలర్లు కానీ తమ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు కానీ చీలిపోకూడదు అని తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టలేదు జూబ్లీహిల్స్లో. ఎందుకు? ఆ ఓట్లన్నీ ఎవరికి పోవాలి? కాంగ్రెస్ పార్టీకి పోవాలి. ఏ కాంగ్రెస్ పార్టీకి పోవాలి? సెటిలర్లకి, ఆ సామాజిక వర్గం వాళ్ళకి ప్రయోజనాలు చేకూర్చి పెడుతున్న కాంగ్రెస్ పార్టీ గెలవాలి అక్కడ. మీరు అర్థం చేసుకోండి జాగ్రత్తగా. బీజేపీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీ పెద్ద ప్రభావం ఏమి చూపలేదు అక్కడ. సో కాబట్టి బీజేపీ గురించి పెద్దగా మనం మాట్లాడు జూబ్లీహిల్స్ వరకు మాట్లాడుకోవాల్సిన పని లేదు. సో ఈరోజు అన్ని పార్టీలు, అటు లెఫ్ట్ పార్టీలు, AIMIM, తెలుగుదేశం పార్టీ, కాంగ్రెసు అందరూ కలిసి ఈరోజు ఒక్కళ్ళ మీద కొట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ మీద కొట్లాడుతున్నారు. రెండు సంవత్సరాల కాలంలో హైడ్రా పేరుతో జూబ్లీహిల్స్ బస్తీల్ని అతలాకుతలం చేసిండ్రు. మీరిచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. జూబ్లీహిల్స్లో లక్షకు పైగా ఉన్న ముస్లింలకి మీరు ఎంత బారుగా మేళ్లు చేసిరో, షాదీ ముబారక్ చెక్కులు ఎన్ని బౌన్స్ అయినాయో, ముస్లింల గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకటి చూపిస్తాను నేను. బీఆర్ఎస్ హయాంలో ముస్లిం మైనారిటీస్కి ఏమేం చేశారు అనేది పొద్దునే ఒక మిత్రుడు అస్లం అని తాండూరు నుంచి ఆయన సోషల్ మీడియాలో పెట్టిండు. Minority residential schools provided quality education to thousands of students. ఇది కేసీఆర్ గారి హయాంలో జరిగింది. Minority Finance Corporation distributed twenty five thousand autos across Hyderabad. Chef Desire car schemes created new employment opportunities for youth. Hundred percent subsidy loan schemes help many start small businesses.
Shaadi Mubarak scheme brought happiness to thousands of families. Ramzan gift scheme brought smiles to countless poor households. Under K C R's leadership, Muslim representation was strengthened. Cabinet minister post హోంమంత్రి ఉండే Mahmood Ali. Corporation chairman for positions were given to members of Muslim community. B R S government also showed great respect to religious leaders by granting monthly honorariums to imams and muezzins across Telangana. These initiatives clearly prove that the B R S government has always prioritized the development, dignity and welfare of Muslim community. K C R గారు ఎప్పుడు చెప్తా ఉంటారు గంగా జమున తహజీబ్ అని. హిందువులు ముస్లిం మనం పుట్టడము ఏ మతంలో కానీ కులంలో కానీ మనం ముందే బ్రహ్మదేవుని దగ్గర కోట రాసి పెట్టుకుని పుట్టం. మనం మన పుట్టుక ఒక యాక్సిడెంట్. ఫలానా కులంలో, ఫలానా మతంలో, ఫలానా ప్రాంతంలో మనం పుడతాం. అది it happens, అది సంభవిస్తుంది అంతే. అప్పుడు మనుషులందరూ ఒకటే కదా. సో అందరికీ అవకాశాలు ఉండాలి. కేసీఆర్ గారి లాంటి ఒక నిష్ఠాగరిష్ఠుడైన హిందువు ఆయన చేసిన యాగాలు, పక్క రాష్ట్రంలో డ్రామాలు వేస్తుంటారే, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా బొట్లు పెట్టుకుని అవన్నీ చేసుకుని, కేసీఆర్ గారు అట్లా ఎప్పుడు చేయలే. ఆయన రాజశ్యామల యాగం చేసినా, యాదాద్రి గుడి కట్టినా, ఆయన ఏం చేసినా ఆయన నమ్మి చేసిండు. ముస్లింలకు కూడా ఇప్పటిదాకా చూపించినవన్నీ కూడా ఆయన నమ్మి వాళ్ళకు వెల్ఫేర్ చాలా అవసరము. మీకు అందరికీ గుర్తుంటుంది లేదా గూగుల్ చేయండి. చాలా ఏండ్ల క్రితం సచార్ కమిటీ, రాజేంద్ర కుమార్ సచార్, ఆ కమిటీ రిపోర్టు భారతదేశంలో దళితుల కంటే కూడా అన్ని రకాలుగా వెనుకబడి ఉన్న వాళ్ళు ముస్లింలు అని ఒక దాదాపు ముప్పై ఏళ్ల క్రితం వచ్చింది అది రిపోర్ట్. సో వాళ్ళ వెల్ఫేరు స్టేట్ యొక్క బాధ్యతగా భావించిండు కేసీఆర్. ఆ పది సంవత్సరాలు కూడా కేసీఆర్ గారి పక్కనే ఉండి కేసీఆర్ గారు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవులు తీసుకొని కేసీఆర్ గారు ఇచ్చిన అన్ని గౌరవాలు పొందిన మజ్లిస్ పార్టీ అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పంచన చేరి ముస్లిం ఓట్లు చీలిపోకూడదు, ఈ ముస్లిం వ్యతిరేక, ఓవరాల్గా చెప్పాలంటే ప్రజా వ్యతిరేక కాంగ్రెస్ పార్టీని ఈరోజు జూబ్లీహిల్స్లో గెలిపించాలని చూస్తున్నారు. ఒకటే చెప్తున్న మిత్రులారా, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే హైడ్రా కూల్చివేతలకి రాజముద్ర వేసినట్టు. ఆరు గ్యారంటీలు ఇరవై హామీలు మీరు అమలు చేయాల్సిన అవసరం లేదు అని మీరు బ్లాంక్ చెక్ రాసిచ్చినట్టు Revanth Reddy కి. Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి పదవిలోనే చాలా స్పష్టంగా చెప్తున్నాడు, బట్టలు ఊడదీసి కొడితేనే ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం అర్థమవుతుందని. అదే చేసిండ్రు మళ్ళా. సురేఖ ఓఎస్డి సుమంత్ కావచ్చు, లేతే లగచర్లలో రైతుల మీద పోలీసుల రూపంలో, గూండాల రూపంలో, పార్టీ కార్యకర్తల రూపంలో చేస్తున్న దాడులు కానీ Revanth Reddy డైరెక్షన్లో జరుగుతున్నాయి. Revanth Reddy ఫిలాసఫీని అందిపుచ్చుకున్న అధికారులు, నాయకులు అదే ఫాలో చేస్తున్నారు. ఇది రిపీట్ అవుతాయి. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే వాళ్ళు చేస్తున్న అరాచకాలన్నిటికీ రాజముద్ర వేసినట్టయితుంది. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి. నిన్న నిజామాబాద్ పోలీసులు రియాజ్ అనే అతన్ని ఎన్కౌంటర్ చేసిండ్రు. ఆ రియాజు ఒక కానిస్టేబుల్ని కత్తితో పొడిచిండు, ఇంకొక అతను ఆఫీ ఆసిఫ్ అనే అతన్ని అతన్ని కత్తితో పొడిచిండు, కానిస్టేబుల్ చనిపోయిండు, ఆ రియాజు ఎన్కౌంటర్ అయిండు. విషయం అదిగా Telangana Congress ఒక పోస్ట్ పెట్టిరు వాళ్ళు, Revanth police, Shivadhar khaki book. Riyaz ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో రూమ్ బయట ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్ గన్ లాక్కునేందుకు ప్రయత్నించాడు. ఆ గన్తో పోలీసులపై కాల్పులు జరిపేందుకు యత్నించాడు. రియాజ్ గన్ ఫైర్ చేసి ఉంటే ప్రజల ప్రాణాలు పోయేవి అని ఇందులో Revanth Reddy గారు ఫోటో పెట్టి పక్కన డీజీపీ గారు అందరూ ఉన్నారు. సో ఇక్కడ Revanth Reddy గారి చేతిలో తుపాకీ ఉంది, దాని మీద సీఎం Revanth Reddy అని పెట్టిండ్రు. అయితే మొన్న పదహారో తారీఖు వీళ్ళు బల్మూరు వెంకట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ, ఆయన పోలీస్ కమిషనర్ నిజామాబాద్ కమిషనరేట్కి ఒక ఉత్తరం రాసిండు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ. ఏమని? బీఆర్ఎస్ సోషియా సోషల్ మీడియా వాళ్ళు ఫోటోలు మార్ఫింగ్ చేస్తున్నారు, Revanth Reddy మాట్లాడని మాట్లాడుతున్నట్టుగా, లేకపోతే Revanth Reddy ఫోటోలు మార్ మార్ఫింగ్ చేస్తూ మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, దాన్ని మీరు పోలీసులు మీ కమిషనర్ గారు దయచేసి నిజామాబాద్ కమిషనర్ గారు దాన్ని మీరు పట్టించుకోవాలి, బీఆర్ఎస్ వాళ్ళని బొక్కలో వేయాలా అని ఆయన ఉత్తరం రాసిండు. దాంట్లో ఒక పర్టికులర్ పారా ఏమైనా ఏమన్నాడంటే, morphing the photographs with deadly weapons which is illegal and shall stand very disrespect towards honourable C M who is the representative of the state. So ఒక ప్రమాదకరమైన ఆయుధాన్ని చేతిలో పట్టుకొని మార్ఫింగ్ చేయడం అనేది అది అది చాలా దుర్మార్గం, దారుణం. ఇట్లాంటివన్నీ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని బొక్కలో వేయండి అని ఆయన ఉత్తరం రాసిండు. ఎప్పుడు? పదహారో తారీఖు, మొన్న పదహారు అంటే సరిగ్గా వారం కూడా కాలే. మళ్ళీ వాళ్ళే పెట్టిరు Revanth Reddy చేతిలో తుపాకీ, ఇది మార్ఫింగ్ కాదా?
శివధర్ రెడ్డి గారు ఇది మార్ఫింగ్ కాదా? నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గారు ఇది మార్ఫింగ్ కాదా? అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా చేయొచ్చా? అంటే కాంగ్రెస్ వాళ్ళు నవ్వుకుంటారు యాక్చువల్లీ, ఏ శ్రీశైల్ రెడ్డి ఇంత మరీ అమాయకుడు, మేము ఉత్తి మార్ఫింగ్లే చేయము, నిజంగానే వేసేస్తాం చెప్పిండు కదా సీఎం. ఒక్కొక్కరిని బొక్కలు బొక్కలు చూర చూర చేయాలి, బట్టలు ఉడదీసి కొట్టి ఇందిరమ్మ రాజ్యాన్ని మనం చూపించాల అని సీఎం గారు చెప్పారు కదా. జూబ్లీహిల్స్ ప్రజలారా మిమ్మల్ని అంటున్నాడు ఆయన, ఓటు వేయకపోతే బట్టలు ఊడదీసి కొడతా అంటున్నాడు సీఎం. ఇంకా చూసుకోండి మళ్ళీ మీరు తర్వాత. ఇంతకుముందు ఈ బీసీలు రెడ్లకు సంబంధించిన ఒక అంశం గురించి మాట్లాడుకున్నాం కదా. రెడ్లందరికీ మరి Revanth Reddy మరి మరి రెడ్డి పరిపాలన కదా, కాంగ్రెస్ పార్టీ అంటేనే మరి రెడ్ల పాలన కదా, రెడ్లకు న్యాయం చేస్తున్నాడు కదా, మరి రెడ్లందరూ మద్దతు ఇవ్వాలి కదా అనే వాయిస్లు వస్తూ ఉన్నాయి. ఎలాంటి రెడ్ల గురించి మనం గర్వంగా ఫీల్ అయ్యాలంటే, నేను యాజ్ ఏ రెడ్డి, ఒక శ్రీశైల్ రెడ్డిగా నేనేమనుకుంటానంటే, నేను రాసిన ఇది రెండు వేల ఇరవై ఒకటిలో రెడ్ల విషయానికే వస్తే ప్రజాస్వామ్య ప్రియులైన, ప్రతిభావంతులైన, త్యాగమూర్తులైన ఎందరో రెడ్లకు తెలంగాణ ఆలవాలం. రావి నారాయణ రెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి మొదలుకొని మర్రి చెన్నారెడ్డి, జైపాల్ రెడ్డి, కొండా వెంకట రంగారెడ్డి, ఎంతమంది లేరు. ఎందుకు కాంగ్రెస్ పార్టీలోనే ప్రస్తుతం వీళ్ళు ప్రాతస్మరణీయులు, వీళ్ళందరూ కూడా పరమపదించిన వాళ్ళు. పోనీ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో సీనియర్లైన ఈరోజు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి లేడా? బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణకి ఒక నీళ్ల మంత్రిగా వ్యవహరించిన నిరంజన్ రెడ్డి లేడా? ప్రశాంత్ రెడ్డి లేడా? ఎంతమంది లేరు? ఎవరిని రోల్ మోడల్ తీసుకుంటారు? రేవంత్ రెడ్డినా, రోహిన్ రెడ్డినా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డినా, వేం నరేందర్ రెడ్డినా, కొండరెడ్డినా, తిరుపతి రెడ్డినా, కృష్ణారెడ్డినా? వీళ్ళు రోల్ మోడల్సా? వీళ్ళ కోసం మీరు కులాల పేరుతో కొట్టుకొని చావాలనా? బీసీ నాయకులు ఎంతమంది బీసీ మహామహులు బీసీ నాయకులు లేరు? మహాత్మా జ్యోతిరావు ఫూలే దగ్గర నుంచి మొదలు పెడితే విద్య లేక వివేకం లేదు, వివేకం లేకపోతే వికాసం లేదు, వికాసం లేతే పురోగతి లేదు అన్న మహనీయుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే. అట్లాంటి బీసీ నాయకులు, బహుజన నాయకులు సర్వాయి పాపన్న గౌడ్ లాంటి వాళ్ళు ఎంతమంది లేరు? ఈ బీసీల కోసము, ఇప్పుడున్న రెడ్ల కోసము ఈ నాయకులు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా తమ సెటిల్మెంట్ల కోసము గొడవలు పడి తుపాకులు ఎక్కి పెట్టుకుని రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్న వీళ్ళ కోసం మనం బట్టలు చింపుకుని కులాల మీద కుమ్ములాటలు చేద్దామా? ఈరోజు తెలంగాణ గొంతెత్తి అరవాల, ఇవన్నీ నడవవు. తెలంగాణ తెచ్చుకున్నది ఇందుకోసం కాదు. అభివృద్ధి, సంక్షేమము, ఆత్మగౌరవం ఉన్న పరిపాలన కావాలి. ఇది నడవదు, నడవనివ్వము అని గుద్ది చెప్పాలి.
ఓటు గుద్ది చెప్పాలి. ఆ అవకాశం ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు ఉన్నది. ఇవన్నీ ఆగాలే, కొంచెం వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. రాబోయే మూడు సంవత్సరాల్లో కొంచెం తామిచ్చిన హామీలు నెరవేరిస్తే కాంగ్రెస్ పార్టీకి కనీసం నెక్స్ట్ ప్రతిపక్ష హోదా అయినా దక్కే పరిస్థితి ఉంటుందని వాళ్ళకి తెలవాలి. అంటే దేశమంతా కాన్స్టిట్యూషన్ పట్టుకుని తిరిగి రాహుల్ గాంధీ తెలంగాణలో ఏం జరుగుతుందో మాత్రం చూడడాయన. రాహుల్ గాంధీకి కళ్ళు తెరవాలంటే జూబ్లీ హిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఓడించాలి. ఇది బీఆర్ఎస్ పార్టీ కోసమో ఎవరి కోసమో కాదు, మన కోసం, మన తెలంగాణ కోసం, మన బతుకులు బాగు కోసం. రేపు హైడ్రా బుల్డోజర్లు వచ్చి పేదల ఇళ్ళని కూలగొట్టకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి జూబ్లీ హిల్స్లో. మీకు ఇస్తానన్న పెన్షన్లు, మీకు ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి షాది ముబారక్తో పాటు తులం బంగారం, వాళ్ళు ఇచ్చిన అన్ని ఆరు గ్యారంటీలు, రుణమాఫీ సక్రమంగా కావాలంటే, మీకు గ్యాస్ సిలిండర్ రావాలంటే, వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీ అమలు కావాలంటే, ఈ గూండాయిజం నశించాలంటే, పట్టపగలు రోడ్ల మీద తన్నుకొని చేస్తూ ఉన్నారు, వాటాలు పంచుకుంటున్నారు, బెదిరింపులు నడుస్తున్నాయి. ఇవన్నీ ఆగాలంటే కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. అది జూబ్లీ హిల్స్ ప్రజల గురుతర బాధ్యత, మీ చేతిలో ఉన్నది అది. ఈరోజు మీరు ఆలోచించాలని కోరుతూ ముగిస్తాను. జై తెలంగాణ.